226 రైతు ఏదైతే ఫర్టిలైజర్ షాపులల్లో వాలంటీర్లు పెడుతున్నాము. వాలంటీర్లుగా మనం వ్యవసాయ విస్తరణ అధికారులు, అదేవిధంగా మండల వ్యవసాయ అధికారులు, వ్యవసాయ సహాయ సంచాలకులు, వాళ్ళందరినీ మనం అందరికీ ఒక్కొక్క షాపులకి ప్రతి ఒక్క షాపుకు మనం వాలంటీర్ అరేంజ్ చేసి వాళ్ళకు కొత్తగా అవగాహన కలగజేయని కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా యాప్లో డౌన్లోడ్ చేసుకోవాలి, వాళ్ళే యాప్లో డౌన్లోడ్ ఇస్తారు రైతుకు. వాళ్ళే కొంతమంది ఏమో తెలియదు, యాప్లు డౌన్లోడ్ చేసుకుని ఎట్లా బుక్ చేసుకోవాలని కూడా ఈ వారం 10 దినాలు, ఈ 15 దినాల వరకు ఈ ప్రాసెస్ కట్ చేస్తాం. అంటే రైతుకు అలవాటు అయ్యేంత వరకు మనం వాలంటీర్ పెట్టించి రైతుకు పూర్తిగా అవగాహన వచ్చింది అన్నప్పుడే ఈ వాలంటీర్ వ్యవస్థను క్లోజ్ చేసి వాళ్ళంతా వాళ్ళే బుక్ చేసుకుంటారు.
సార్, మొత్తానికి మీరు అంటుండ్రు ఈ యాప్ ద్వారా మొత్తానికి యూరియా కష్టాలు అయితే తీరుతాయి యాజ్ ఏ జిల్లాధికారిగా.
జిల్లా అధికారి నేను 100% చెప్తున్నాను, 100% యూరియా కష్టాలు తీరుతాయి. ఆల్రెడీ మన దగ్గర 5,000 మెట్రిక్ టన్నుల యూరియా ఉంది. ఇప్పుడు ఈ యాప్ ద్వారా నిన్ననే 1000 టన్నుల యూరియా మొత్తం ప్రతి ఒక్క షాప్లో పెట్టడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ కల్లా ప్రతి ఒక్క షాప్లలో యూరియా ఉంటుంది. ఇప్పుడు ట్రయల్ రన్ ఈరోజు అవుతుంది కాబట్టి ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా ఈరోజు సాయంత్రం కల్లా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మనకు ఆదివారం కూడా సాల్వ్ అయినా మండే నుంచి ఫుల్ స్పెజ్లో మనకు యాప్ పనిచేస్తుంది. రైతులు పుష్కలంగా వాళ్ళు ఎక్కడ నచ్చిన షాపులు తీసుకోవచ్చు, ఒకటే షాప్ అని కాదు, ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు.